INQUILAB TV prime time news కి స్వాగతం. మే నెల ఇరవయవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మె విజయవంతంకై ప్రచారంలో భాగంగా నేడు సింగరేణి ఆర్టీ వన్ డివిజన్ పరిధిలో వన్ ఇంక్లైన్ గని వద్ద గేట్ మీటింగ్ నిర్వహించిన సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక. ఈ మీటింగ్ లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, TNTUC రాష్ట్ర నాయకుడు ఎస్ రవీందర్, హెచ్ఎంఎస్ నాయకుడు దుబ్బెడ సతీష్, టిఎస్యుఎస్ నాయకులు శేఖర్లు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా బొగ్గు గనులను అమ్మకానికి పెట్టిందని, బొగ్గు పరిశ్రమను సజీవంగా సమాధి చేస్తుందని, సింగరేణిలో కొత్త బావులకు అనుమతించకుండా కట్టడి చేస్తుందని, బొగ్గుకు రేటు పెంచుకోకుండా అడ్డుపడుతుందని, కార్పొరేట్ అదానీల బొగ్గును అధిక ధరకు కొనుగోలు చేస్తుందని, అంబానీ, అదానీ లాంటి మోడీ మిత్రులకు దేశవ్యాప్తంగా బొగ్గు పరిశ్రమలు అప్పగించేందుకు ప్రయత్నిస్తుందని, ఇందులో భాగంగానే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చిందని, బొగ్గు పరిశ్రమ రక్షణ కోసం సింగరేణి బొగ్గు గనులను కాపాడుకునేందుకు కార్మిక వర్గం ఐక్యంగా ఉద్యమించాలన్నారు. పది కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పరిశ్రమల రక్షణ కోసం, ఉద్యోగ భద్రత కోసం అసంఘటిత రంగ కార్మికులకు నెలకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం చెల్లించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవైన చేస్తున్న సార్వత్రిక సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు ఈ Naresh, Edunuri Ramakrishna, I Rajesham, S Prasad, Rajanarsu, Rajababu, Sundilla Swamy తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్స్ను నాలుగు లేబర్ కోడ్స్ను పాత కార్మిక చట్టాలను పాత కార్మిక చట్టాలను సమాన పనికి సమాన పనికి.
ఇరవై తారీఖున జరిగే సమ్మెను, ఇరవైన జరిగే సమ్మెను ఉన్నట్టు కనబడద్దా?
ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల నుంచి కూడా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులైనటువంటి ఆదానీ, అంబానీ, జిందాల్, వేదాంత లాంటి అనేక కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి పరిస్థితిని ఇవాళ మొత్తం భారతీయ జనతా పార్టీ ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దానికి కారణం ఏమిటంటే స్వతంత్ర భారతదేశంలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని అమలు జరిగి ఆ హక్కులపైన, సమస్యలపైన వాటి ద్వారా అనేక రకాల లబ్ధి పొందినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ కార్మిక చట్టాలన్నింటినీ మార్చి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వచ్చినట్టయితే కార్మిక చట్టాల ప్రకారంగా ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు లేదు, సమ్మె చేసేటువంటి హక్కు లేదు, పని దినాలు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఏదైతే మనం పరిశ్రమల దగ్గర గేట్ మీటింగ్లు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ హక్కు లేనటువంటి పరిస్థితి. ఎక్కడైతే మనం పరిశ్రమలో ఇంతకుముందు మనం పదిహేను రోజులు సమ్మె నోటీసు ఇచ్చి మనం సమ్మె చేసేవాళ్ళం. కానీ ఈరోజు అరవై రోజుల సమ్మె నోటీసు ఇచ్చి మనం సమ్మె సమ్మెలోకి పోవాలంటున్నారు. అది కూడా చర్చలలో ఉన్నప్పుడు సమ్మెలోకి పోవడానికి వీలేదు. సమ్మె చేసినట్టయితే మొత్తం ఆ కార్మిక సంఘానికి ఆ మొత్తం నష్టాన్ని కూడా జరిమానా రూపంలో విధించడం జరుగుతుంది. సమ్మెకు నాయకత్వం వహించినటువంటి నాయకులపైన మూడు నెలలు జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా విధించేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చారు. గతంలో నుంచి మనం ఇప్పటి వరకు ఎనిమిది గంటల పనిదినం చేస్తున్నాం. ఇప్పుడు పద్నాలుగు గంటలు రాబోతుంది. వారానికి నాలుగు రోజులు మాత్రమే పని ఉండాలని చెప్తున్నారు. ఇవన్నిటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇది ఏ పరిశ్రమకో ఏ రాష్ట్రానికో సంబంధించింది కాదు, ఇది దేశవ్యాప్తంగా కార్మిక వర్గానికి ఉరితాలు కనుకనే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, ఎల్ఐసీలు, బ్యాంకులు అన్నీ కలిసి సంయుక్తంగా మే ఇరవైన సమ్మెకు పిలుపునిచ్చినాయి. ఈ పిలుపులో కూడా సింగరేణి కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.